అన్నపూర్ణని, గైనకాలజిస్ట్ని. సో రీసెంట్గా నేను 3 ఇయర్స్ బ్యాకే ఇక్కడికి వచ్చాను. యాజ్ ఎ గైనకాలజిస్ట్గా గైనకాలజికల్ సర్వీసెస్ ఇస్తున్నాను. రీసెంట్గా చార్జెస్ తీసుకున్నాను యాజ్ ఎ సూపరింటెండెంట్గా. సో మాకు తెలిసి అయితే మేము ఆల్మోస్ట్ ఆల్ మంచి సర్వీసెస్ ఇస్తున్నామని మేము అనుకుంటున్నాము. మీరు మీడియా మిత్రులు కూడా మాకు సహకరించగలరని కోరుకుంటున్నాము. మా దగ్గర ఉన్న ఈ 24/7 maternity services and pediatric services అయితే సర్వీసెస్ ఇక్కడ తీసుకుంటున్నాము. త్వరలోనే మేము ఎంసీహెచ్ హాస్పిటల్కి షిఫ్ట్ అవ్వాలి అని హయ్యర్ అఫీషియల్స్ నుండి కూడా I mean green signal తీసుకున్నాము. కొన్ని స్మాల్ థింగ్స్ వచ్చేటివి ఉన్నాయి. అవి వచ్చే వరకు ఈ లోపల స్టెరిలైజేషన్స్ అవి ఇవి ప్రోటోకాల్స్ ప్రకారం పోయేసి అక్కడికి మూవ్ అవ్వాలనుకుంటున్నాం. Pediatric ward and maternity ward. So further after 15 days or ఏదైనా కానీ ఆఫ్టర్ వన్ మంత్ నెక్స్ట్ అక్కడ నుండి అక్కడ ప్రసూతి అన్ని సిజేరియన్స్ కానీ గైనకాలజికల్ ఆపరేషన్స్ కానీ ఏవైనా చేయగలం. సో మా సహాయ శక్తుల మేమైతే ప్రయత్నిస్తాము. Thank you very much.
చిన్న సమస్యలు.
చిన్న సమస్యలు ఉంటే మా నోటీస్కి తీసుకురావాలని కోరుకుంటున్నాం. గైనకాలజిస్టులము సిజేరియన్స్తో పాటు నార్మల్ డెలివరీతో పాటు గైనక్ లైక్ గర్భసంచి గడ్డలు, వాటితో పాటు లాప్రోస్కోపీ ట్యూబెక్టమీలు కూడా చేస్తున్నాము. అది ఇప్పుడు ఇక్కడ నుండి ఎవ్రీ శుక్రవారము ఆపరేషన్లు జరగబడును ఇంకా Gajwel hospital.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.